హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. చాయ్ తాగిరా? ఏమేం చేస్తున్నారు ఫ్రెండ్స్? నేనైతే ఇంకా అట్ల పిండి అయితే నానబెట్టాను అనమాట. బియ్యం పిండి ఇంకా బియ్యం మినపప్పు అయితే నానబెట్టాను. పొట్టున్నది కాబట్టి సపరేట్గా నానబెట్టాను అనమాట. పప్పు అయితే మస్తు నానింది. బియ్యం ఎలా ఉన్నాయో చూద్దాం. బియ్యం కూడా నానేసినాయి అనమాట. పొద్దున్నైతే టిఫిన్లోకి అయితే అట్లయితే పోస్తున్నాను. మీరు ఏమేమి టిఫిన్ చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే రేపు అట్లయితే చేస్తున్నాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్లోకి కూడా అమ్ములు వాళ్ళు అయితే లంచ్ బాక్స్లోకి టిఫిన్ పెట్టు మమ్మీ, అన్నం తినబుద్ధి అట్లే రోజు అన్నమే కదా అని అడిగారు. ఇంకా రేపైతే చట్నీ మంచిగా పట్టేసి ఇంకా రేపు లంచ్ బాక్స్లోకి అట్లే పెట్టేస్తాను అనమాట. ఇంకా అట్లా అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అనమాట. అమ్ములు అయితే ఇంకా రెండు తింటుంది, ఎక్కువ తిందు, రెండు అంటే రెండే, చిన్న అమ్ములు అయితే ఒకటి తింటుంది అనమాట. ఇంక ఇంతగానం చేసినా కానీ ఒకటి రెండే వాళ్ళు తినేది. ఇంకా లంచ్ బాక్స్లోకి కూడా రేపైతే టిఫిన్కి అయితే ఇయ్యే పెడుతున్నా ఫ్రెండ్స్, ఓకేనా? మరి ఇంక ఇట్నైతే అట్ల పిండి అయితే పట్టాలి. చూడండి ఒకసారి అట్ల పిండి అయితే పట్టాక. మన ఛానల్ నేమ్ వచ్చేసి nagamani village and vlogs అనమాట. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి అట్ల పిండి అయితే పట్టేద్దాం పదండి.
ఇంకో మాట చెప్పటం మర్చిపోయాను. ఇంకా పప్పు ఇంకా రాళ్ళు గాలేయడం అయితే ఈ మధ్యనే నేర్చుకున్నాను అనమాట. ఈరోజు కూడా నేనే మినపప్పు ఇంకా పొట్టు పెట్టేట్టు కడిగి ఇంకా బియ్యం అవి రెండు కూడా కలిపి ఇంకా నేనే గాలిచ్చాను అనమాట, రాళ్ళు లేకోకుండా. ఇంకా మినపప్పు అయితే మిక్సీ బట్టి ఇంకా రేపు పొద్దున్న అట్లయితే పోస్తా ఫ్రెండ్స్, ఓకేనా? మరి అందరికీ గుడ్ నైట్, బాయ్ బాయ్.